ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, రేపు మీ ఇంట్లో ఊహించని అద్భుతం జరగబోతుంది. నా ఆశీర్వాదంతో ఒక తీయని వార్తని నువ్వు వినబోతున్నావమ్మా. అవును తల్లి, నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది, ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు నీ బాబా చెప్పేది విను. నీ మనసు ఇంకా ఇంకా ఆనందంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చెయ్యమ్మా. నా భక్తులైన మీ అందరినీ కాపాడటానికి స్వయంగా నేనే మీ దగ్గరకు రాలేకపోయినా సరే, వారి అవసరాలకు అనుగుణంగా కొన్ని సందర్భాలలో మారు వేషంలో కూడా నేను మీ దగ్గరకు వస్తాను. అంటే తల్లి, నేను నేనుగా మీకు కనిపించకపోవచ్చు, కానీ నీ శ్రేయోభిలాషిగా వచ్చే వారిలో నేనే ఉంటాను. అది ఎవరో అని పరధ్యానంగా ఉండకు. నీ బాబానే ఆ రూపంలో వచ్చారని వెంటనే గుర్తించు. అలానే తల్లి, నీకు వచ్చే అన్ని ఆపదల నుంచి నేను నిన్ను రక్షించుకుంటూ ఉంటానమ్మా. నువ్వు నీ కష్ట సమయంలో నన్ను పిలిచిన వెంటనే సమయానుగుణంగా నేను స్పందించలేదను, లేకపోతే నీ కష్టాలకు పరిష్కారం చూపలేదను నా మీద కోపంగా ఉన్నావు కదా తల్లి. నా బాబా నాకు అసలు ఏమీ చేయడం లేదని అనుకుంటూ ఉన్నావు. నీ మనసులో ఇదే తలుస్తూ ఉన్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోకమ్మా. ఎప్పుడూ కూడా అలాంటి మాటని నీ మనసులోకి రానివ్వద్దు. ఏంటి బాబా కోపంగా ఉన్నారా అని అంటున్నావా? లేదు తల్లి, నా బిడ్డ పైన నీ మీద నేను ఎలా కోపం తెచ్చుకుంటానో చెప్పమ్మా. ఒక తల్లి కానీ లేదా తండ్రి కానీ తన బిడ్డలపైన ఎందుకు కోపగించుకుంటారో తెలుసా? అది కేవలం వారి కోసం మాత్రమే, తమ బిడ్డల కోసం మాత్రమే.
నీకు మంచి బుద్ధిని ఇవ్వాలను, లేకపోతే నిన్ను మంచి దారిలో నడిపించాలను, లేకపోతే నీ తప్పు ఒప్పులను దండించడానికే తల్లిదండ్రులు కోప్పడతారు. అంతే తప్ప నీపై కోపంతో కాదు. అర్థం చేసుకో. అలానే నా బిడ్డవైన నీపై నాకెందుకు కోపం వస్తుంది చెప్పు? కోపం ఉంటే నా బిడ్డలందరినీ సరైన మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్ని కొన్నిసార్లు నేను దండిస్తాను, అంతే తప్ప కావాలని వారిని కష్టపెట్టడానికి మాత్రం కాదమ్మా. నేను అలా దండించలేదంటే మీరు తప్పుడు మార్గంలో నడుస్తారు. వాటి వలన మరికొన్ని పాపకర్మలను మూటగట్టుకోవలసి వస్తుంది. ఆ భయంతోనే మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించడానికే కొన్ని కొన్ని సమయాలలో దండించవలసిన అవసరం వస్తుంది. అర్థం చేసుకో బిడ్డ. అప్పుడు కూడా నేనెంతో బాధపడతానమ్మా. నా బిడ్డను దండిస్తూ ఉన్నందుకు నా మనసు ఎంతో బాధపడుతుంది. కానీ తప్పని పరిస్థితి కదా. అంతేకాని నా బిడ్డలను నేను అస్సలు వదులుకోను. వాళ్ళని దండించి మంచి మార్గంలోకి తెచ్చుకుంటానే తప్ప వాళ్ళని నేను దూరం చేసుకోను తల్లి. నా బిడ్డలందరినీ రక్షించడమే కదా నా మొదటి కర్తవ్యం. నీకు తోడు నీడగా ఎప్పుడూ నేనుంటాను. ఇకపై ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టుకోకు. ఎప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకుంటావని ఆశిస్తూ ఉన్నాను. నన్ను ఎప్పటికీ నమ్ము బిడ్డ. అస్సలు నీ మనసులోకి అనుమానం అనే మాటనే రానివ్వద్దు. ఆ ఆలోచన నిన్ను చాలా దూరం తీసుకువెళ్తుందమ్మా. అపనమ్మకం అనేది విజయాన్ని నీకు దూరం చేయగలదు, జాగ్రత్త. నువ్వు మొదలుపెట్టే పనిలోనైనా సరే నువ్వు పూర్తి విశ్వాసం చూపించినప్పుడు నీకు గెలుపు కాస్త దూరం అవుతూ ఉంటుంది. అందుకే పనిలోనైనా భగవంతుని పైనైనా నమ్మకం అనేది చాలా ముఖ్యం. అసలు ఇప్పటికీ నువ్వు నీ కన్నీళ్లతో నాకు అభిషేకం చేసేస్తున్నావమ్మా. ఇక చాలు తల్లి, నీ దుఃఖాన్ని మొత్తం మనుచుకో. నేను అస్సలు చూడలేకున్నాను బిడ్డ. నా బిడ్డ కళ్ళల్లో కన్నీళ్లు అస్సలు చూడలేకున్నాను. నువ్వు ఇలా రోజు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే నీ సాయి మనసు ఎంత బాధపడుతుందో నీకే తెలుసు తల్లి. నీకున్న కర్మల వలన, దోషాల వలన ఏర్పడినవి ఇప్పుడు నీకు జరుగుతూ ఉన్నవి. నువ్వు ఎదగకుండా ఉండటానికి కొన్ని నీకు అడ్డుగా కూడా వస్తాయమ్మా.
కానీ వాటిని అడ్డుకోవడం ఎవ్వరి తరం కాదు. కానీ వాటి ప్రభావం ఎక్కువగా లేకుండా నేను చేయగలిగింది నేను చేస్తున్నాను. అందుకే నువ్వడిగిన కోరికలు తీరడానికి కాస్త ఆలస్యమవుతూ ఉంది తల్లి. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైన జీవితాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించారు. ఇక చాలమ్మా. ఇక రాబోయే రోజులంతా సవ్యంగా నీకు అనుకూలంగా మారబోతున్నాయి తల్లి. నువ్వు కలలో కూడా ఊహించని ఒక అద్భుతమైన సంఘటన రేపు నీ ఇంట జరగబోతుంది. అది కూడా నీ తండ్రి ఆశీర్వాదంతోనే. ఈ మాటని రహస్యంగా ఉంచు బిడ్డ, ఎవరితోనూ పంచుకోవద్దు. అలా పంచుకోవడం వల్ల నువ్వు అనుకున్న కార్యాన్ని నువ్వు సాధించలేవు, విజయాన్ని కూడా పొందలేవమ్మా. నువ్వు నిరంతరం నా నామాన్ని పఠిస్తూ ఉండు. నువ్వు పిలిచే ప్రతిసారి సాయి సాయి అంటుంటే నేను ఎంతో మురిసిపోతాను తెలుసా. గురువులకే గురువైన నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. గతంలో జరిగిన విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పమ్మా. గతం గురించి గుర్తు చేసుకుని బాధపడుకో. జరిగిన అన్యాయం ఎలానో జరిగిపోయింది తల్లి, దానిని ఎవ్వరూ మార్చలేరు. కాబట్టి నువ్వు అదే ఆలోచిస్తూ మనసుని పాడు చేసుకోకు. అతి త్వరలోనే ఒక కొత్త జీవితం నీకు అందించబోతున్నాను. నమ్మకంతో ఉండు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. నా బిడ్డలు ఎప్పుడూ కూడా అయోమయంలో, అంధకారంలో ఉండకూడదు. నేను చెప్పే మాటలు అర్థం చేసుకుని జీవితాన్ని ఆనందమయం చేసుకో. అలా కాకుండా జరిగిపోయిన నష్టాన్ని, కష్టాలనే తలుచుకుంటూ కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? నీకు నేను మార్గాన్ని చూపించగలను బిడ్డ, కానీ నువ్వు అందులో నడవాలి కదా. అలా నడవగలిగినప్పుడే నువ్వు విజయాలను సాధించగలవు, ఎన్నో శిఖరాలను అధిరోహించగలవు. ప్రతి పనిలో విజయం చేకూర్చే బాధ్యత నాది తల్లి, కానీ కనీస ప్రయత్నం నువ్వు చేయాల్సిందే. అందుకే జరిగిపోయిన వాటిని మర్చిపో. నాపైన భక్తిని ఇంకాస్త పెంచుకో. నా పాదాల దగ్గర పూర్తి శరణాగతి పొందు. అలా చేసిన వారికి ఎలాంటి భయాలు, దుఃఖాలు ఉండవు.
అప్పుడే నీ బాబా చేసే అద్భుతాలను నువ్వు చూడగలవమ్మా. నీకు మరొక శుభవార్త చెబుతాను. నా బంగారు బిడ్డకు తగిన జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నానమ్మా. ఇక నీ జీవితం కొత్తగా ఉండబోతోంది. ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచో ఏది చెడో అన్నీ నాకు తెలుసు. కొన్ని కొన్ని విషయాల్లో నిన్ను అభినందించాల్సిందే బిడ్డ. ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన దాంతోనే తృప్తి పడతావు. ఎంత గొప్ప విషయమో తెలుసా తల్లి? అది అందరి వల్ల సాధ్యపడదు. అందుకే నిన్ను తప్పకుండా ఈ విషయంలో అభినందించాల్సిందే. ఎన్ని కష్టాలైనా సరే ధైర్యంగా దాటుతావు తల్లి. మంచిగా ఆలోచిస్తావు. నాపై కొండంత భారం వేసి నీ నమ్మకాన్ని ఎక్కువ చూపించావు. అందుకు తప్పకుండా నిన్ను అభినందించి తీరాల్సిందే. ఇక నీ ఎదురుచూపులన్నీ ఫలించబోతున్నాయమ్మా. నీకు అంతా మంచే జరగబోతోంది. అవన్నీ అలానే జరిపించడానికి నేనే దిగి వస్తున్నాను. ఇకపై ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు ఎంత ధైర్యంగా నడిచావో రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్ళు. ప్రతి పనిలో నీకు విజయం చేకూరేలా నేను చూసుకుంటాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ ఒక గొప్ప సందేశాన్ని అయితే వినిపించడం జరిగిందండి. ఎప్పుడూ కూడా బాబాగారు ప్రతిసారి బిడ్డా నువ్వు సహనంగా ఉండమ్మా, భయపడవద్దు, దేన్ని చూసి కూడా భయపడవద్దు, నమ్మకాన్ని పెంచుకో అన్నటువంటి బాబాగారు ఈరోజు తన బిడ్డలలో కొంతమందిని అభినందించారండి. ఎంత గొప్ప విషయమో తెలుసు. ఎందుకంటే బాబాగారిని ఆశ్చర్యపరిచారంట వాళ్ళు. ఎంత కష్టం వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాళ్ళు వాళ్ళ ధైర్యాన్ని కోల్పోలేదట. ఎంతో ధైర్యంతో వాటిని ఎదుర్కొన్నారట. అదేవిధంగా ఎప్పుడూ కూడా చెడుని తలవలేదని బాబాగారు అంటూ ఉన్నారు. ఎప్పుడూ కూడా ఎంత బాధున్నా సరే లోపల పెట్టుకుని పైకి సంతోషంగా నవ్వుతూ వాళ్ళ బాధ్యతలను వాళ్ళ కర్తవ్యాలను వాళ్ళు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ విషయాలలో తప్పకుండా నా బిడ్డలను అభినందించి తీరాల్సిందే అని బాబాగారినే మెప్పించారండి వాళ్ళు. ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు ఇలాంటి. బాబాగారిని మెప్పించడం అంటే అంత మామూలు విషయం కాదండి. అందుకే ఆ బిడ్డలందరికీ ఈరోజు ఒక గొప్ప శుభవార్తను తీసుకొచ్చారు బాబాగారు. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నీకు విజయం చేకూరుస్తాను తల్లి, దానిని జరిపించడానికి స్వయంగా నేనే దిగి వస్తున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. ఇన్ని రోజులు వాళ్ళు చూపించిన ధైర్యానికి, ఇన్ని రోజులు వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆశలకు ఈరోజు బాబాగారు ఒక సార్థకతనైతే తీసుకురాబోతూ ఉన్నారండి. ఆ బిడ్డలు ఎవరో కానీ వాళ్ళ జన్మ ధన్యమైపోయింది. మీరు విన్నారో లేదో బాబాగారు మరొక మాట కూడా చెప్పారండి.
తల్లి, నీ బాధలు నువ్వు ఎవ్వరితోనూ చెప్పుకోవు, నీ కష్టాన్ని లోపలే దిగమింగుకొని కూర్చుంటావు. కానీ నా కోవెలకు వచ్చినప్పుడు నా పాదాలపై పడి నీ కన్నీళ్లతో నాకు అభిషేకం చేసేస్తున్నావమ్మా. ఇక చాలు తల్లి, నీ కన్నీళ్లను నేను చూడలేకపోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే బాబాగారికి మన మొహంపై నవ్వేటువంటి ఆ నవ్వు మాత్రమే కాదు, మనసులో దాగి ఉన్న బాధ కూడా తెలుస్తుందండి. మనం నవ్వి మన ఇంట్లో వాళ్ళని మోసం చేయొచ్చు, ఆ దేవాది దేవుడిని మోసం చేయగలమా చెప్పండి? మనం పైకి నవ్వుతూ ఉన్నా మన మనసులో ఏముందో తెలుసు. అదేవిధంగా మనకు కూడా ఎంత ఎంత కష్టాన్ని దిగమింగుకుందాం అనుకుంటున్నా సరే మనకు ఒక ధైర్యం అనేది కనిపించిన తర్వాత మన కష్టాలన్నీ అతనికి చెప్పేసుకుంటాం. అదే మన బాబాగారు. ఆ తండ్రిని చూస్తే మనకు ఏదో ఒక ధైర్యం, నా బాబా నా కష్టాలు తీరుస్తారనేటువంటి నమ్మకం, ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయి? ఎప్పుడు మనకు తెలియకుండానే మన కష్టాలన్నీ కూడా ఆ తండ్రికి చెప్పేసుకుంటాం. బాబా నువ్వే నాకు శరణు, నన్ను బయటపడే తండ్రి, నన్ను చల్లగా చూడయ్యా, నా కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలని మనకు తెలియకుండానే మనం కోరుకుంటాం. ఇవన్నీ కూడా బాబాగారు చూస్తూనే ఉంటారండి. అందుకే ఆ బిడ్డల యొక్క ఆ కన్నీళ్లకు సార్థకతను తీసుకురాబోతూ ఉన్నారు బాబాగారు. త్వరలోనే వాళ్ళు పట్టిందల్లా బంగారం చేయబోతూ ఉన్నారు. వాళ్ళు మొదలుపెట్టిన ప్రతి పనిలోనూ వాళ్లకు విజయం చేకూర్చబోతూ ఉన్నారు. ఈరోజు బాబాగారు ఏ బిడ్డల గురించి అయితే చెబుతూ ఉన్నారో ఆ బిడ్డల వరుసలో ప్రతి ఒక్క బాబా బిడ్డ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అందరూ సంతోషంగా ఉండాలి, ఎవ్వరికీ కూడా ఎలాంటి కష్టం రాకూడదు. ఏ కష్టం వచ్చినా సరే దానిని అతి త్వరలోనే దాటడానికి బాబాగారు చూ ఒక మార్గాన్ని అతి త్వరలోనే వాళ్ళకి చూపించడం ద్వారా వాళ్ళ జీవితాన్ని ఎంతో ఆనందమయం చేయాలని సాటి బాబా భక్తునిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.